ఇచ్చాడు. నువ్వు మమ్మల్ని గురించి మాట్లాడేది ఏంటి? అదేవిధంగా ఇప్పుడు కొంతమందిని చేసుకునేటప్పుడు పర్టికులర్గా మన జిల్లాలో ఒక వ్యక్తిని చేసుకునేటప్పుడు విజయవాడలో మనోరమ హోటల్లో ఉన్నటువంటి డబ్బు సూట్ కేసులో పెట్టుకొని హైదరాబాద్ దాకా వచ్చి అక్కడ ఉన్నటువంటి ఫామ్ హౌస్లో ఎవరికి హ్యాండ్ ఓవర్ చేశారో చెప్పండి, దాని సమాధానం చెప్పండి. ఏదో ఎవరికి ఏదో పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంటే ఎవరు చూడలేదని అనుకుంటే ఎట్లా అది? ఆ రకంగా వస్తే నన్ను కదిలించడమే వాళ్ళ తప్పు. ప్రజలందరికీ తెలుసు, రాష్ట్రంలోనే తెలుసు, ఈ జిల్లాలో ముఖ్యంగా తెలుసు. ఇట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడటం అనేది ఈ ఆ కుయుక్తుల్లో ఒక భాగం అని చెప్పని నేను అనుకుంటూ ఉన్నాను. ఏదైనా హద్దుల్లో ఉండి మాట్లాడితే బాగుంటుంది. లేదు ఓపెన్ చే ఎక్కడైనా కూర్చొని మాట్లాడదామంటే ఓపెన్ ఫార్ములా, ఎక్కడ రమ్మని నేను అక్కడ ఏ పార్టీ ఆఫీసర్ రమ్మని నేను వస్తాను. అదేవిధంగా ఇప్పుడు పార్టీ అక్కడ ఏం జరుగుతుంది? ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ, నీకు నాకేం సంబంధం లేదు. సరే, ఏదో పరిస్థితుల ప్రభావంతో నీకు అధికారం వచ్చింది. మేము కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అప్పుడు, మేము ఎన్టీఆర్ సీఎం అయినప్పుడు ఆయన గాలిలో అందరం కొట్టుకుపోయాం. ఇప్పుడు ఏదో స్వచ్ఛంగా వీళ్ళు దీంట్లో నుంచి వచ్చినట్టుగా మాట్లాడటం అనేది కనీసం కాస్త మాట్లాడేటప్పుడు ఇంగిత జ్ఞానంతో మాట్లాడటం మంచిదని చెప్పని ఈ సందర్భంగా నేను సూచన చేస్తూ ఉన్నాను. అదేవిధంగా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసినటువంటి పెద్ద పెద్ద నాయకులందరూ కూడా వాళ్ళు ఏ విధంగా ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏ విధంగా చిత్రహింసలు పెట్టిందో మాకు తెలుస్తుంది. కానీ ఇది ఓపెన్గా మాట్లాడటం సమస్యగా ఉండదని చెప్పని నేను ఉన్నాను. కానీ అటు అటు పరిటాల రవి విషయంలో కానివ్వండి, ఇటు కోడెల శివప్రసాద్ విషయంలో కానివ్వండి, ఏం చేశారు మీరు? కనీసం పరామర్శకి అన్నా నువ్వు ఒక శివప్రసాద్ చాలా బాధపడ్డాడు నాతోటి. కనీసం నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒక మాట, ఒక పలుకు, ఒక ఫోన్ అన్నా చేసి మాట్లాడలే మాట్లాడలేని పరిస్థితిలో ఉంటే నేను దేనికోసం నేను ఇంత కష్టపడ్డానని చెప్పని అతను నా స్వయాన నా ఎదురుగా నేను బాధపడ్డటువంటి విషయం నేను చెప్తున్నాను. ఇది బయటికి చెప్పకూడదు అనుకున్నాను, కానీ తప్పదు. ఇది నా మీదే మచ్చ వేసే పరిస్థితుల్లో నీ దగ్గర నేను మచ్చలు పెట్టుకొని మా మా మీద మచ్చలు వేసేది ఏంటి? After all what are you? ఎవరు ముఖ్యమంత్రి అయినంత మాత్రాన కొమ్ములు తిరిగిపోతాయా? మన గత జీవితాన్ని మర్చిపోతావా?
అదేవిధంగా శివప్రసాద్ అంత బాధపడ్డాడు. బాధపడితే నేను చెప్పాను ఇతనికి, కనీసం పోయేవాళ్ళేమో ఆ పెద్ద పెద్ద నాయకులు అంతా ఉన్నారు, మా మా బృందం అంతా, ఒక్కడి ధైర్యం చేసి పోయి ఆయన పలకరించిన వాడు లేడు. ఎందుకంటే పార్టీలో ఉన్నాడు, తప్ప ఉప్పో ఏం జరిగిందో మనకు తెలియదు. అతను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, హాస్పిటలైజ్ అయినప్పుడు పరామర్శకు కూడా పోవడానికి నీకు ఇది లేకుండా కట్టడి చేసి అతని నుంచి ఏదో నష్టం జరుగుద్ది అన్నట్టుగా భావన క్రియేట్ చేసి చేస్తే ఆ రోజు నేను చెప్పాను, ఇది కరెక్ట్ కాదు, అది నేను వెళ్తున్నా, నేను నేను నాకు ఒక స్నేహితుడిగా నేను వెళ్ళొస్తాను నేను అని చెప్పి నేను ఇంకా ఆయనకి ఏం చెప్పాను, చంద్రబాబు నాయుడే పొమ్మన్నాడని నిన్ను కవర్ చేసి వచ్చాను, నేను పరామర్శ చేసి రమ్మన్నాడని. నువ్వు ఇట్లాంటివన్నీ తప్పుడు సంకేతాలన్నీ నువ్వు మీరు తప్పులన్నీ పెట్టుకొని ఎవరిని మీరు బదనాం చేద్దామని ఆలోచన చేస్తున్నారు? ఇది ఇట్లాంటి వాళ్ళు నన్ను విమర్శించే స్థాయి ఇది. పార్టీ ఎప్పుడు కూడా కష్టకాలంలో ఉన్నప్పుడు ఇందా చెప్పాడు, కష్టకాలంలో అంటే ఈయన ఈయన ఎప్పుడు కష్టపడింది, మొన్నేగా పాపం వెళ్ళొచ్చింది, నువ్వు ఎందుకు వచ్చింది అది కూడా మన ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పొత్తుకూకులు జగన్మోహన్ రెడ్డిని హెచ్చిల్ చేస్తా, నువ్వు ఫలానా నీ ఖైదీ నెంబర్ ఇది, నీకు షెల్ నెంబర్ ఇది, నువ్వు ఇన్ని నెలలు జైల్లో ఉండొచ్చావని హెకిల్ చేస్తుంటే కోపం వచ్చి న్యాచురల్గా ఇప్పుడు ఇరిటేట్ చేస్తుంటే మనుషులు ఎందాక తట్టుకుంటారు? ఇప్పుడు నాకు నా వరకు నేను ఎప్పుడు ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్ట పెట్టాలని అనుకో ఎప్పుడు నేను అనుకోలేదు. నీ తప్పులని నీ దగ్గర పెట్టుకొని అవతలని హ్యూమిలేట్ చేస్తుంటే మా వాళ్ళు మాట్లాడతారు. నువ్వు రెచ్చగొట్టిందేమో బయట కనపడదు. ఈ విధమైన కోతలు కూసినప్పుడు నీకు ఐదు నెంబర్లు, నీ ఏ జైలుకు పోయింది, ఎన్ని రోజులు అవతల వాళ్ళు మాట్లాడి ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు మీరు? ఈ కొత్త బులపాట కొత్త కొత్త డబ్బున్న వాళ్ళే కావాలా? డబ్బున్న వాళ్ళే ప్రాధాన్యత ఉన్నప్పుడు నీ క్వారీలు బోరీలు వాళ్ళు అవన్నీ ఇది చేసుకున్నప్పుడు నీ చేసే ఆ తప్పుడు విషయాలన్నీ కూడా ఇక చాలా ఉన్నాయి. అప్పుడు టైం వచ్చినప్పుడు నేను మాట్లాడతా. ఇప్పుడు వీళ్ళందరినీ పక్కన పడేసి ఆ డబ్బున్న వాళ్ళతోటి ఊరేగుతూ ఉంటే, అంటే మా అందరికి పార్టీ పనిచేసిన వాళ్ళు డబ్బు లేకపోతే వాడు పనికిరారా?
అంటే మిమ్మల్ని భుజాలు ఎత్తుకొని డబ్బు సంచులు ఇచ్చేవాళ్ళనే గౌరవిస్తారా? అంటే కార్పొరేట్ సంస్కృతిని ఎప్పుడు ఎంతోకాలం, చాలా కాలం అయింది అది ఇంట్రడ్యూస్ చేసి, పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నడుస్తూనే ఉంది కార్పొరేట్ వ్యవస్థ. ఎన్ని ఎన్ని కుటుంబాలు బలైపోయినాయి పార్టీలో. నా వరకు నేను చూస్తా ఉన్నా, నేను ప్రకాశం జిల్లాలో ఏ ఇష్యూ వచ్చినా కూడా రెస్పాండ్ అయ్యేవాళ్ళం, ఆవిడికి వెళ్ళి ఓదార్చి వచ్చేవాళ్ళం, ఏదో పుట్టభక్తిగా వీలైనంత వరకు సాయం చేసేవాళ్ళం. మా చేతుల్లో లేకపోతే ఇంకో చేత సాయం చేయించే విధంగా మేము ఏర్పాటు చేసేవాళ్ళం తప్ప ఇట్లాంటి కక్కుర్తి వ్యవహారాలు చేసి టీడీపీలో ఉన్నటువంటి నాయకుల్ని వేమవరం ఇన్సిడెంట్ చెప్తాను. ఇది దీనికి అందరికీ పరామర్శలు పెడితే మమ్మల్ని నేను కూడా వెళ్ళా కమిటీల్లో, అనంతపూరు ఇతర ప్రాంతాల్లో, కర్నూలు ఇతర ప్రాంతాల్లో ఇది జరిగినప్పుడు ఒక ఒక టీం వేసేవాళ్ళు, కమిటీ కమిటీ నిజ నిర్ధారణ కమిటీ మేము పోయించాము. చేసి అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్ట్ ఫైండింగ్ ఏంటనేది చూసుకొని వచ్చేవాళ్ళు. అదే మాకున్న సమాచారం మేము చెప్పేవాళ్ళు. నా కాన్స్టిట్యున్సీలో అప్పుడు వేమవరం అనే గ్రామంలో డబల్ మర్డర్ జరిగితే కనీసం పరామర్శకు ఒకటి పంపించలేని దౌర్భాగ్యంలో మీరు ఉండే ఈ పార్టీలో మా మీద ఆరోపణలు చేయడం ఏంటి? ఏ విషయంలో నువ్వు బేరీ చేసుకొని మాట్లాడగలుగుతావు? రా నీ రాజకీయ చరిత్ర ఏందో నా రాజకీయ చరిత్ర ఏందో ఇది మాట్లాడతాం, ప్రజల దగ్గర పెడదాం. అంతేకాకుండా ఇప్పుడు నేను అనేక అనేకసార్లు ప్రసంగాలు మీరే ఉన్నారు, విని విని మీకు బోరు కొట్టి ఉంటుంది. పార్టీ అధికారంలో లేనప్పుడేమో కార్యకర్తలే నా ప్రాణం అంటాడు. వీళ్ళు వీళ్ళకి అది నమ్మి కనుక ఆ పోలింగ్ బూతుల దగ్గర అక్కడో ఇక్కడో పడి కేసులు ఇరుక్కుంటే వాళ్ళ గురించి పట్టించుకోరు. నేను సజెషన్ ఇచ్చా, పార్టీకి పనిచేసి పార్టీ పరంగా వచ్చే కేసులన్నా మనం ఎడ్యుకేషన్ పెట్టడమో లేకపోతే వాళ్ళకి ఏదైనా ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వటమో, కనీసం వాళ్ళ కోర్టుల దాకా వెళ్ళి వచ్చేదానికి ఖర్చులన్నా ఇవ్వాల్సిందే అని చెప్పని నేను సజెస్ట్ చేశాను. దాన్ని పక్కన పడేశారు. ఇంక దానికి ఏదో కథలు చెబుతారు, ఇన్సూరెన్సులు ఆ ఇన్సూరెన్సులు ఈ ఇన్సూరెన్సులు చచ్చిపోయిన తర్వాత వచ్చాయి. ఇవన్నీ ఆవేదన ఉన్నా కూడా మేము ఎప్పుడూ ఈ విధంగా ఎప్పుడు మాట్లాడలేదు. ఈ బల్లికురవ మండలం వ్యవహారం దాంట్లో వచ్చింది కాబట్టి నుంచి మటుకు నాకు మనసులో చాలా ఆవేదన ఉంది.
కనీసం ఒక్కడు కూడా వచ్చి పరామర్శ చేయలేదని. అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళు కళ్ళమ్మ నీళ్లు పెట్టుకొని, అయ్యా మమ్మల్ని మీకు ఓటేసినందుకు మమ్మల్ని ఈ విధంగా చంపుతారా, తెలుగుదేశం పార్టీకి ఓటేసినందుకు అని చెప్పారంటే మేము ఏం సమాధానం చెప్పాలా? నాకు అప్పుడు కోపం వచ్చి నేను అన్నాను, ఆ చేసుకున్నవాడిని చేసినవాడిని వాళ్ళు మాట్లాడిపోయినా ఇది నా తప్పు కాదు, నేను వద్దని చెప్పాను. నువ్వు ఆ ఇది ఇచ్చి ఆ తప్పులన్నీ చేసి మీ ఇక్కడ పార్టీకి పనిచేసి మా నీకు నాకు మా ఇద్దరికంటే ముందు ఉన్నాళ్ళు వాళ్ళు పార్టీలో. ఆ విధంగా మాట్లాడటం మరి ఆ దుర్మార్గపు ఆలోచనలు మీకుంటాయి కానీ మాకు ఉండవు. ఎందుకంటే ఇంత ఇంత దాకా ఎందుకు, మన ఇద్దరం ఒకసారి వచ్చాం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో. అయ్యో యూత్ కాంగ్రెస్లో కూడా ఉన్నాను నేను జిల్లా ప్రెసిడెంట్ ఆ రోజున. వీళ్ళు ఒక ఆఫ్టర్ ఒక బ్లాక్ ప్రెసిడెంట్. బ్లాక్ అంటే అప్పుడు సముద్రంలో ఉండేవి మండలాలు. ఇప్పుడు తర్వాత మా ఎన్టీఆర్ వచ్చినా మండలాలు పెట్టారు. ఆ రోజుల్లో నేను జిల్లా ప్రెసిడెంట్ని, నేను యాక్టివ్గా ఉండేవాడిని. మాతో పాటు అదే స్నేహితంగా అందరం కలిసి ఉండేవాళ్ళం. అది ఆ తర్వాత అవకాశాలు వచ్చినా కూడా నేను ఎప్పుడు ఇందిరాగాంధీని ప్రొటెక్ట్ చేయటం కానీ ఇవన్నీ మీకు తెలిసినటువంటి విషయం, నేను రిపీట్ చేయాల్సిన పని లేదు. ఆమె హీజ్ my third son అని చెప్పాను. అందుకంటే క్రెడిట్ భుజకీర్తులు మేము ఎప్పుడు ఆశించలే. ఈ నువ్వనే తప్పుడు కోతలు ఎప్పుడు మేము ఎప్పుడు మనుషులు ఇక్కడ అనిపించుకోలేదు. నీ స్వార్థానికి నేను ఢిల్లీ వెళ్ళి పివి నరసింహారావు ఆ రోజున పివి నరసింహారావుని కన్విన్స్ చేసి, అంటే చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పాలిటిక్స్లో మేము ఒక రకంగా నేను ట్రై చేసుకుంటే నేను మంత్రిని ఆ రోజున, కానీ నాకు అసలు యావ ఇది లేదు. సరే ఇతను నోరు తెరిచి అడిగాడు, వచ్చి నేను ఢిల్లీ వెళ్ళాము. అటువేమో రాజగో మన రాజగోపాల్ నాయుడు గారు ఉన్నారు ఎంపీగా చిత్తూరు జిల్లా నుంచి, ఆయనేమో రంగా గారి ద్వారా ఆయన రికమెండ్ చేశారు. నేను పివి నరసింహారావు గారికి ఆయన నచ్చ చెప్పి, ఎందుకంటే కిరణ్ కుమార్ రెడ్డి గారి ఫాదరు ఆయన శిష్యుడు, పివి శిష్యుడు అమర్నాథ్ రెడ్డి గారు అని ఆయన మంత్రిగా చేశాడు. ఆ రోజున నేను పట్టుబట్టి ఇది చేస్తే ఆయన నవ్వుతా అన్నాడు, ఏమై అందరూ నాకు నాకుగా నెగబట్టుకుని వస్తే నువ్వు ఇంకోటి కోసం వచ్చావు ఏందని క్వశ్చన్స్ వేసిన సందర్భాలు ఉన్నాయి. వీళ్ళందరూ అక్కడే ఉన్నారు. అవన్నీ గతం మర్చిపోతే ఎట్లా? సరే మంత్రి అయ్యావు, మంత్రి అయిన తర్వాత మాకేం పరపక్షాలే ఎప్పుడు రాలా. సరే ఎన్టీ రామారావు కళ్ళల్లో పడ్డాము, మంత్రిగా కష్టపడి వచ్చాడని పిల్లలు ఇచ్చారు. సరే తర్వాత సంగతులు నేను మాట్లాడినాను. ఇకపోతే ఇప్పుడు ఇంకోటి మాట్లాడుతూ ఉన్నారు. నిన్న డయాస్ మీద కూర్చుంది ఎవరండి? నువ్వు డిఫెక్షన్ తోటి వచ్చిన వాడిని వాళ్ళు కూర్చోబెట్టుకునే కదా నువ్వు మాట్లాడింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రిజెక్ట్ చేసిన మాలంతా అక్కడ ఉంది కదా డయాస్ మీద. ఈ పక్కనన్నా చూసుకొని స్లిప్పులు అందుకునే అంత శ్రద్ధ, పక్కన ఎవరున్నారు, ఏ పార్టీ నుంచి ఎవడు వచ్చాడు, డయాస్ మీద ఎవడున్నాడు, ఎవడు పార్టీకి పనిచేశారనే జ్ఞానం కూడా ఉండదా? ఇంకో డైలాగ్ చూసా ఇందాక చూస్తుంటే నన్ను ఏదో మా విమర్శించాడంటే నేను అసలు విషయం ఏంటో తెలుసుకుందామని నాకు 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 నిన్న సాయంత్రం రాత్రి దాకా తెలియదు. అయితే నేను ఫామ్ హౌస్ అక్కడి నుంచి వచ్చేటప్పటికి నాకు విషయం మా నాన్న చెప్పారు ఏంటంటే, నేను మొత్తం తీసి దాంట్లో ఉన్నది చూసిన తర్వాత నాకు అనిపించింది ఇది అది ఇతను చాలా తప్పు మాట్లాడాడు, అది కరెక్ట్ కాదని చెప్పని, అందుకనే మన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈయన మాట్లాడుతూ ఉన్నాడు, చెప్పటానికి సరదాగానే ఉంటుంది. ఆయన అంతా పక్క పార్టీల్లో ఉన్న వాళ్ళందరినేమో వస్తేనేమో వాళ్ళ చెత్త అంట ఇక్కడ, ఆ చెత్తను తెచ్చి ఇక్కడ వేస్తే సెంటు అంట, సెంటు అవుద్దా అని ఒక క్వశ్చన్ వేశాడు. ఈయనేమో సెంటు ఫ్యాక్టరీ పెట్టి మరామతు చేసి ఆ ఇరవై మూడు మందిని కూడా ఎంతమందిని పునీతులు చేసి పెట్టి.